నమస్తే మా తోలు వెలుగు నేను మీ రమేష్ ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూద్దాం మీ అయ్య పేరు చెప్పుకుంటాను మీ అయ్య పేరు చెప్పుకుంటాను అంటున్నారు బరబరి మా అయ్య పేరు చెప్తా మా అయ్య తెలంగాణ తెచ్చినోడు కష్టపడి సాధించి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినోడు అని అంటున్న భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు నేనంటే మా అయ్య పేరు చెప్పుకొని బతుకుతున్నాడు అవు మా అయ్య గొప్పోడు మా అయ్య తెలంగాణ తెచ్చిన మొగోడు మొనగాడు బరాబర్ చెప్పుకుంటా తప్పేమున్నది మా అయ్య పేరు నేను కాకపోతే ఎవడు చెప్పుకుంటాడు నాకు అర్థం కాదు మా అయ్య మొగోడు మొనగాడు తెలంగాణ తెచ్చినోడు బరాబర్ చెప్తా మరి నేనేమంటున్నా నువ్వు నువ్వు సక్కటి పనులు చేస్తే నీ పిల్లలు కూడా నీ పేరు చెప్పుకుంటారు నువ్వు లుచ్చ పనులు చేసినావు అనుకో నీ మనమడు కూడా నీ పేరు చెప్పుడే నీ కాలంగా మనమని అని చెప్పాడు మంచి పనులు చేయి మంచి పనులు చేయి నీ పేరు కూడా చెప్పుకుంటారు నీలాగా దొంగలకు సత్తులు కట్టుడు బ్యాగులు మోసుడు వాళ్ళ సంకలనకుడు ఢిల్లీకి పేమెంట్ సీట్లు పేమెంట్ కోటాలో పైసలు చచ్చుడు అవి మాతో కావు కొట్లాడతాం మొగాళ్ళలాగా కొట్లాడతాం మునగాళ్ళలాగానే బతుకుతాం తెలంగాణ పౌరుషంతో బతుకుతాం నీలాగా బతుకమ్ ఢిల్లీకి గులాముల లెక్క మాత్రం బతుకమ్ ఢిల్లీకి సంచులు మోసుకుంటా ఢిల్లీలో పోయి బీజేపీలతో రాసుకొని పోసుకొని తిరుక్కుంటా జడ్జీల కాళ్ళు పట్టుకుంటా అయ్యో నన్ను కేసుల లోపల నొక్కకు అని చెప్పి డైవులు కొట్టుకుంటా గా బతుకు అవసరం లేదు బతికిన నాళ్ళు దర్జాగా బతుకుతాం సచ్చినప్పుడు కూడా రాయలుగా చచ్చిపోతాం అంతేగాని గిట్ల చిల్లర పనులు చేయం